ఈ రోజున బాలల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ గూడూరు లోక్ అదాలత్ మండల లీగల్ సర్వీస్ కమిటీ చైర్మన్ మరియు ఎడమ అదనపు జిల్లా జడ్జి గారైన కె వెంకటనాగ పవన్ గారి ఆదేశాల మేరకు మన గూడూరులోని బాలసదనమునందు ఈ రోజున ఈ చిల్డ్రన్స్ డేను జరుపుకోవడమైనది. మరియు పిల్లలకు మంచి సందేశాలు అందిస్తూ పళ్ళు, బిస్కెట్లు, చాక్లెట్లు పంచి ఇవ్వడమైనది. కార్యక్రమమునకు penal advocate SK Mahaboob Basha, SD Ghouse Mohiuddin పాల్గొన్నారు.
అందిస్తారు. సవినయంగా విని మీరు అందరూ అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. ఇది కనబడితే బాగుంటుంది. ఓకేనా?
చప్పట్లు కొట్టండి ఒకసారి.
మాజీ భారత ప్రధాని గారు జవహర్లాల్ నెహ్రూ గారు ఈ రోజున బాలల దినోత్సవం జరుపుకుంటున్నామంటే ఈ విషయం మన అందరికీ తెలియజేయడం కోసం ఈ లోక్ అదాలత్ తరఫున మీకు తెలియజేయడం అయింది. బాలలు అంటే చిన్నపిల్లల మనసు ఎలాంటి కల్ముషం ఉండదు. అందుకనే మన నెహ్రూ గారికి చిన్నపిల్లలు అంటే అంత ప్రేమగా వాళ్ళకి ఎన్నో విధాలుగా సంక్షేమ పథకాలు కానీ, ఆర్థికంగా ఎన్నో అభివృద్ధి పనులు కానీ చేయడానికి కృషి చేశారు. అందుకే మనం ఆయన పుట్టినరోజున మన బాలలకి బాగా కృషి చేశాడు కాబట్టి ఈ నవంబర్ 14వ తేదీన ఆయన కోసంగా మనం ఈ బాలల దినోత్సవం జరుపుకుంటూ ఉంటాం. బాలలు అంటే నేటి బాలలే రేపటి పౌరులు, దేశ పౌరులు. అంటే ఈరోజు మనం చక్కగా బాగా చదువుకొని మంచి అభివృద్ధి చెంది దేశంలోని ఎన్నో అభివృద్ధిమయమైన ఎన్నో సాంకేతికమైన ఉద్యోగాలు కానీ, దేశంలో వ్యాపారం సంబంధమైన ఉద్యోగాలు కానీ మనం అవన్నీ అప్పించుకోవాలంటే మనం చిన్నప్పటి నుంచి కష్టపడి చదువుకోవాలి. కాబట్టి మనం చదువుకోవాలి అంటే మన తల్లిదండ్రులు మనకి చేయాల్సిన కృషి మనకి చేస్తారు. తర్వాత స్కూల్లో కానీ మన టీచర్స్ చెప్పిన పాఠాలు మనం అన్నీ అవగాహన చేసుకుంటూ మనం ఇక్కడ ఉండే ఈ బాల సదనంలో ఉండే ఈ హాస్టల్ వసతి గృహంలో మన సూపరింటెండెంట్ గారు సూచన చెప్పినట్టు మనం వింటూ వాళ్ళు చెప్పిన పెద్దోళ్ళు చెప్పినట్టు అన్నీ మనం వాళ్ళ చెప్పిన జ్ఞానాన్ని మనం దాన్ని అర్థం చేసుకుంటూ మనం పెద్దలు అయ్యి ఎంతో అభివృద్ధి పనులు చెందుటకు అవకాశం ఉందన్నమాట.
మన బాలల దినోత్సవం సందర్భంగా మన గౌస్ బాషా.
చెప్పండి. జవహర్లాల్ నెహ్రూ మన మొదటి ప్రధానమంత్రి గారు పుట్టిన దినం. మనము ఈ యొక్క పుట్టిన దినాన్ని ప్రతి సంవత్సరము నవంబర్ 14వ తేదీన మనము జరుపుకుంటాం. ఎందుకంటే మన మొదటి ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారికి పిల్లలంటే చాలా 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 ఇష్టం. పిల్లలంటే చాలా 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 ఇష్టం. అందుకోసం ఆయనకి ఏమని పేరు పెట్టారంటే చాచా అన్నారు. ఏమన్నారు? చాచా అంటే ఆయన మనకు ఆప్తుడు. ఏంటి? ఆప్తుడు. ఆయన పిల్లల కోసం, పిల్లల హక్కుల కోసం రాజ్యాంగంలో ఆయన పొందుపరిచినట్టుగా మనకు తెలుస్తుంది. ఆయన పిల్లల హక్కుల కోసంగా, పిల్లలు అభివృద్ధి కోసము ఆయన తను ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పాటుపడినట్టు కూడా మనకు తెలుస్తుంది. అందుకోసమే ఆయన పుట్టిన దినాన్ని మనం జరుపుకుంటూ ఉంటాం. ఆయన చెప్పినటువంటి అమూల్యమైన మాటలు ఈ దినము పేపర్లో వేస్తున్నారు. ఈ దినము పేపర్లో వేసినటువంటి ఆయన మాటలను మనము ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. మాట్లాడారు దేని గురించి? విద్య. విద్య అంటే చదువు. విద్య అంటే చదువు. చదువు చాలా ముఖ్యమైనది. ఒక ధనవంతుడికి చదువు లేదనుకో, వాడు దరిద్రుడైపోయే అవకాశం ఉంది. అదే ఒక వ్యక్తి చదువుకున్నవాడు, జ్ఞానాన్ని పొందినటువంటి వాడు, విద్యాభ్యాసం చేసిన వాడు ఏనాటికి కూడా దరిద్రుడు కాడు. అందుకోసం మీ యొక్క ధననిధి ఏమిటంటే చదువు అనే విషయాన్ని మన చాచా నెహ్రూ గారు చెప్పారు. ఆయన చెప్పినటువంటి మాట ఈ దినం పేపర్లో వేశారు. ఈ విద్య యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే మనము నేర్చుకున్న విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని వ్యక్తిగత ప్రయోజనంతో పాటు సంఘానికి పనికొచ్చేలాగా ఉపయోగించాలి. ఎందుకంటే ఇవాల్టి పిల్లలే రేపటి పౌరులు. ఈరోజు మీరు చిన్నపిల్లలు, రేపు మీరు గొప్ప పౌరులు అయిపోతారు. అది దీని యొక్క అర్థం. కాబట్టి ఈ పిల్లలను పెంచే తీరు తల్లిదండ్రుల మీద, ఆ తర్వాత ఉపాధ్యాయుల మీద, ఆ తర్వాత సంఘములో ఉన్నటువంటి పెద్దవారి పైన ఉంది. కనుక నేడు నేర్పే విద్య రేపటి దేశ భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పాడు. ఇదే ఒక కవి ఏమని చెప్పాడంటే, దొరలు దోచలేరు, దొంగలు ఎత్తుకోపోరు, భాతృజనంబు పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనంబురా అని అన్నాడు. కాబట్టి నిజమైనటువంటి ధనం ఏమిటంటే విద్య. కాబట్టి మీరందరూ కూడా బడికి వెళ్ళి చక్కగా చదువుకోవాలి. ఇక్కడ వచ్చిన తర్వాత మరలా మేడం గారు చెప్పినట్టుగా మీరు నడుచుకోవాలి. రేపు చక్కటి పౌరులుగా మీరు ఎదిగి సమాజానికి సేవ చేయాలి అనేటటువంటిదే జవహర్లాల్ నెహ్రూ, చాచా నెహ్రూ గారి ఉద్దేశం. Thank you.